పరమానందయ్య శిష్యులు చేసిన సొంటి వైద్యం. ఒక గ్రామంలో రామయ్య అనే వ్యాపారస్తుడు ఉన్నాడు. అతనికి పరమానందయ్య గారంటే ఎంతో భక్తి. పరమానందయ్య గారిని తండ్రి తాతల కాలం నుండి కుటుంబ గురువులు. అందువల్ల ఆయన పరమానందయ్య గారిని దైవ సమానంగా భావిస్తాడు. ఆయన మాట వేదవాక్యంగా భావించి పాటిస్తాడు. అప్పుడప్పుడు పరమానందయ్య గారి వద్దకు వెళ్ళి తృణమో ఫలమో ఇచ్చి వెళ్తూ ఉంటాడు. రామయ్య తన గ్రామంలో వడ్డీ వ్యాపారం చేసేవాడు. కిరాణా దుకాణం, బట్టల దుకాణం నడిపేవాడు. అనేక అబద్ధాలు ఆడి మోసాలు చేసి విశేష ధనం, భూమిని సంపాదించాడు. కానీ భార్య పిల్లలు దక్కలేదు. నా అనే దిక్కు లేక, గ్రామస్తులతో సరిపడక, మనసు బాగోలేనప్పుడు, ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు పరమానందయ్య గారి వద్దకు వెళ్ళి 2 రోజులు ఉండి వెళ్తూ ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒకసారి రామయ్యకు కడుపు నొప్పి పుట్టుకుంది. ఎన్నాళ్లకు తగ్గలేదు. మంచం పట్టాడు. తన స్థితి పరమానందయ్య గారికి ఉత్తరం ద్వారా తెలియజేసి రమ్మని ప్రార్థించాడు. రామయ్య ఉత్తరం చదువుకుని పరమానందయ్య గారు శిష్యులు సమేతంగా మరునాడు అతని గ్రామం బయలుదేరారు. గురువుగారిని చూసి రామయ్య చాలా మర్యాద చేసి తన బాధ గురించి వివరంగా చెప్పాడు. పరమానందయ్య గారు, నేను వచ్చాను కదా, భయపడకు. ఇది ఒక గొప్ప రాగమా, దీనిని నా శిష్యులే చికిత్స చేయగలరు. 2 రోజుల్లోని సమస్త బాధలు తీరిపోతాయి, నిర్భయంగా ఉండు అని ధైర్యం చెప్పాడు. శిష్యులను పిలిచి ఆయనకు చేయవలసిన చికిత్స గురించి వివరంగా చెప్పాడు. గురువుగారు ఆజ్ఞ దొరకటంతో ఒక శిష్యుడు తన సంచిలో నుంచి సొంటి పొడిని తీసి కాస్త పంచదార కలిపి రామయ్యకి ఇచ్చి గోరువెచ్చని నీళ్లు తాగించాడు. ఆ విధంగా 3 పూటలు ఇచ్చేసరికి రామయ్య గారి కడుపు నొప్పి తగ్గి ఆకలి పుట్టింది. రామయ్య చాలా సంతోషించాడు. రెండవ రోజున మరొక శిష్యుడు సొంటి మెత్తగా దంచి కషాయం కాసి త్రాగించాడు. రామయ్య శరీరం అంతా వేడి పుట్టింది. మూడవ రోజు మరొక శిష్యుడు సొంటి గంధము తీసి రామయ్య శరీరం అంతా పట్టించాడు. దాంతో రామయ్య శరీరం అంతా మంటలు పుట్టాయి. ఆ బాధ భరించలేక రామయ్య గట్టిగా ఏడవసాగాడు. అది చూసి పరమానందయ్య గారు, భయపడకు, రోగం తగ్గే ముందు అలాగే ఉంటుందని ధైర్యం చెప్పాడు. రామయ్య నిజమే కావచ్చు అనుకుని మంటలను ఓర్చుకున్నాడు. నాలుగవ రోజు మరొక శిష్యుడు సొంటి నూరి ముద్ద చేసి రామయ్య నెత్తి మీద కట్టుకట్టాడు. ఉన్న బాధ చాలదన్నట్టు తలపోటు పట్టుకుందని పిచ్చిగా అరుస్తూ బాధపడసాగాడు. ఆయన స్థితి చూసి పరమానందయ్య గారు శిష్యులను పిలిచి కొంప ముంచారు. రామయ్య సచ్చే స్థితిలో ఉన్నాడు, అలా బాగా ఆలోచించి చికిత్స సాగించండి అని గురువుగారు చెప్పారు. మాటలు విన్న శిష్యులు బాగా బాధపడ్డారు. ఇంత కష్టపడి చికిత్స చేస్తుంటే గురువుగారు మెచ్చుకోకపోక ఆగ్రహించారు. గురువుగారు, మీరేమి దిగులు పడకండి, రామయ్య చచ్చినా అతని ప్రాణం మాత్రం పోనివ్వం అని వాగ్దానం చేశారు. రాత్రి శిష్యులంతా కలిసి ఆలోచించసాగారు. మనం ఎన్ని చికిత్సలు చేసినా రోగం తగ్గలేదు. రోగం తగ్గినా తగ్గిపోయినా ప్రాణం పోనివ్వకుండా చూడాలి అని నిర్ణయించుకున్నాడు.
ఒక శిష్యుడు ప్రాణం ఎటువైపు పోతుందో తెలుసుకోవాలనుకున్నాడు. మరొక శిష్యుడు తెలుసుకోవటానికి ఏముంది, కడుపులో నుంచి పోతుంది అన్నాడు. ఇంకొకడు ముక్కులో నుంచి పోతుంది అన్నాడు. మరొకడు కళ్ళల్లో నుంచి పోతుంది అన్నాడు. ఈ విధంగా చెప్తూ ఉండంగా ఎటు నిర్ధారణ చేయలేకపోయారు. వారిలో ఒకడు బుద్ధిమంతుడు ఇలా అన్నాడు, మన శరీరంలో నవరంధ్రాలు ఉంటాయి కదా, ఈ రంధ్రాల్లో వేటిని మూసేస్తే, అన్నిటిని మూసేస్తే ప్రాణం ఎటువైపు పోకుండా చచ్చినట్టు పడి ఉంటుంది అన్నాడు. అతని బుద్ధి కుశలతకు అందరూ మెచ్చుకున్నారు. తన వద్దనున్న సొంటినంతా తీసి మెత్తగా దంచి ముద్ద చేసి రామయ్యను బలవంతంగా కదలకుండా పట్టుకున్నారు. అతని నవరంధ్రాల్లో సొంటి ముద్దను కూర్చారు. ఎప్పుడైతే నోరు ముక్కు రంధ్రాలు మూసివేశారో అప్పుడే అతని ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. కదలక మెదలక పడి ఉన్నాడు. అతని బాధ తగ్గిపోయి హాయిగా నిద్రపోతున్నాడేమోనని శిష్యులు కూడా నిద్రపోయారు. మంచం చుట్టూ కూర్చుని నిద్రపోయారు. తెల్లవారగానే గురువుగారు నిద్ర నుంచి మేల్కొని రామయ్య వద్ద ఉన్న గదిలోకి వచ్చారు. మంచం వద్దకు వెళ్ళి చూడగా రామయ్య చేపట్టుకుని నాడి చూశాడు. గుండె మీద చేపెట్టి చూశాడు. కొంప మునిగింది, రామయ్య చచ్చిపోయాడు, లేవండిరా వెధవల్లారా అని బిగ్గరగా అరిచాడు. శిష్యులు గురువుగారి కేకలకు విని లేచారు. తాము చేసిన ఘనకార్యం గురించి చెప్పబోయారు. మీ తెలివి తక్కువ వైద్యం వల్ల రామయ్య చచ్చిపోయాడు. ఎవరైనా ఈ సంగతి తెలుసుకుంటే చావగొట్టి చెవులు మూస్తారు. ఇతనికి దహన సంస్కారాలు చేయించాలి. కావాల్సిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇరుగు పొరుగు వారికి ఈ సంగతి చెప్పి తీసుకురండి అని పంపించారు. రామయ్య అంటే ఆ ఊర్లో ఉన్న వారికి ఎవరికి గిట్టదు. చాలా కోపంగా ఉంది. వాడు సస్తే మాకేం, బ్రతికితే మాకేం, మేము మాత్రం రాము అని కబురు చేశారు. అంతటా పరమానందయ్య గారు తన శిష్యుల సహాయంతో దహన సంస్కారాలు జరిపించారు. రామయ్య అతనుకు ముందే తాను చచ్చిపోయిన తర్వాత తన ఆస్తి అంతా గురువుగారైన పరమానందయ్య గారి మఠమునకు ఇస్తానని వాగ్దానం చేసి వీలునామా రాసి చచ్చిపోయారు. దాని ప్రకారం రామయ్య ఆస్తిని అమ్ముకుని శిష్యు సమేతంగా స్వగ్రామం బయలుదేరారు.